सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
శ్రీ సాయి సచ్చరిత్ర నలభై ఒకటవ అధ్యాయం. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ గుల కులదేవతాయై నమః. శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః. శ్రీ సద్గురు సాయినాథాయ నమః. సాయి కథలలోని మహిమ ఇదే. శ్రోతలే పూర్వ కథను గుర్తుంచుకొని వినటానికి సిద్ధంగా ఉన్నారు కనుక శ్రద్ధగా శ్రవణం చేయండి అని శ్రోతలను ప్రోత్సాహపరచ అవసరం లేదు. కథామృత పానానికి శ్రోతలే ఏకాగ్ర మనసులతో సావధానులై ఉండగా వారిని వినండి అని ప్రార్థించటం ఎందుకు? గురువు యొక్క మహిమను గానం చేసినా శ్రవణం చేసినా మనసు నిర్మలమవుతుంది. గురునామాన్ని జపిస్తూ వారిని ధ్యానిస్తే ఆనందాన్నిచ్చే మూర్తిగా ప్రకటమవుతారు. గత అధ్యాయంలో ఒకరి వ్రతాల ఉద్యాపన యథావిధిగా ఎలా పూర్తి అయిందో దృష్టాంతంతో సహా చెప్పబడింది. అలాగే సాయి యొక్క చిత్రపటం ఆకస్మికంగా సమయానికి సరిగ్గా వచ్చి కోరికను పూర్తి చేసిన కథను ఇప్పుడు వినండి. ఒక హోళీ పండుగ నాడు సాయిబాబా నా స్వప్నంలో కనిపించి నేను ఈరోజు భోజనానికి వస్తాను అని చెప్పి నా మనసులోని కోరికను తీర్చటం ఈ కథను ఇదివరకే సవిస్తరంగా చెప్పాను. అయితే ఆ బాబా పటం ఆ సమయానికి వచ్చిన చమత్కారాన్ని ఈరోజు శ్రద్ధగా వినండి. ఆ కథను అలీ మహమ్మద్ చెప్పగా నాకు పరమాశ్చర్యం కలిగింది. ఇది కూడా అత్యంత వినోదకరమైన బాబా లీలయే. ఈ ఆలీయే ఆ హోలీ రోజున మధ్యాహ్నం మేము సరిగ్గా భోజనానికి కూర్చున్న సమయాన బాబా పటాన్ని తెచ్చి నన్ను ఆనందింపజేశాడు. ఇది జరిగిన కథ. ఇప్పుడు శ్రోతలు పావనమైన సాయి చరిత్రలోని తరువాతి కథను శ్రద్ధగా వినండి. రసభరితమైన ఈ కథను వినటానికి శ్రోతలు ముందుగానే సావధానంగా ఉన్నారు. వక్త సాయి చరణాలలో లీనమై ఉన్నాడు. సాయి చరిత్ర మహిమాన్వితమైనది. బాబా మూర్తీభవించిన పరోపకారం. వారు పరోపకారం కొరకు తమ శరీరాన్ని శ్రమ పెడతారు. ఎప్పుడు నిర్వైర భావంతో సత్కర్మలనే చేస్తారు. మంచి గాని చెడు గాని ఎటువంటి పరిస్థితిలోనైనా శరీర కర్మలు శరీరాన్ని విడువవు. కనుక మనోవృత్తిని ప్రేమపూర్వకంగా గురుచరణాల వైపు మరలించాలి.
అప్పుడు గురువు ఎలా తమ భక్తుల యోగక్షేమాలను అవిశ్రామంగా చూస్తారు అన్న విషయాన్ని గురుచరణాలయందు ప్రేమ ఉంచి గమనించండి. అత్యుత్తమైన అనుభవాన్ని పొందండి. అటువంటి ఉత్తమ స్థితి కోరితే లభించేది కాదు. గురువును కీర్తిస్తే, ఆరాధిస్తే లభిస్తుంది. మహాప్రయత్నంతో లభించనిది కూడా గురు కృపా బలంతో ప్రాప్తిస్తుంది. దురభిమానంతో బాబాను పరీక్షించాలని వచ్చిన వారంతా కూడా అభిమానాన్ని వదిలి దర్శనానందంతో సుఖంగా వెళ్ళారు. యశస్సు, శ్రీ, ఔదార్యం, జ్ఞానం, వైరాగ్యం, శాంతి ఈ షడ్గుణ ఐశ్వర్యాలు సంపూర్ణంగా ఉన్న నారాయణుని వలె సాయిబాబా సంపూర్ణ భగవంతుడు. మనం ఎంతటి భాగ్యవంతులం! చైతన్య ఘనులైన సాయిబాబా ఏ పూజార్చనలు భజనలు లేకుండానే మనకు దర్శనమిస్తున్నారు. భక్తి ఉంటేనే భగవంతుడు అని అంటారు. మనకు భక్తి ఉందా? లేదు. అయినా ఈ సాయి మహారాజు దీనుల ఎడ దయా స్వభావాన్ని కలిగి ఉన్నారు. అలీ చెప్పిన కథనంతా శ్రోతలు వింటే సాయి యొక్క శక్తి మరియు వారి లీలా మహత్యం అవగతమవుతాయి. ఒకరోజు ముంబై నగరంలో దారి వెంట నడుస్తుండగా అందమైన పటాలను అమ్ముతున్న వ్యాపారిని చూశాను. అవలియాలవి, మహాత్ములవి, సత్పురుషులవి అనేక రకాల అందమైన పటాలు ఉన్నాయి. అందులో ఎవరెవరి ఉన్నాయి అని వానిని చూడాలి అనిపించింది. అందువలన ఒక్కొక్క పటాన్ని చూస్తుండగా అన్నిటికంటే ఆకర్షణీయంగా ఉన్న ఈ పటం నాకు నచ్చింది. పైగా వారు నా ఆరాధ్య దైవం. అసలే నాకు సాయి అందు అభిమానం. వారి పటం నా కళ్ళ ఎదుట పడేసరికి తీసుకోవాలి అన్న కోరిక కలిగింది. వెంటనే వెలను చెల్లించాను. తరువాత ఆ పటాన్ని ఇంటికి తీసుకుని వచ్చి గోడకు తగిలించాను. బాబాపై నాకు చాలా ప్రేమ. రోజూ ఆనందంగా దర్శనం చేసుకునేవాణ్ణి. మీకు ఫోటోను ఇచ్చిన మూడు మాసాలకు ముందు నా ఆరోగ్యం బాగాలేక నా బావమరిది వద్ద ఉండేవాణ్ణి. నూర్ మహమ్మద్ పీరుభాయి నాకు బావమరిది. నా కాలు వాచిపోగా శస్త్రచికిత్స జరిగింది. ఆ అనారోగ్య పరిస్థితిలో నేను మూడు నెలలు అతని వద్దే ఉన్నాను. ఆ మూడు నెలలు నా ఇంట్లో ఎవరూ లేరు. ప్రసిద్ధులైన బాబా అబ్దుల్ రెహమాన్, మౌలానా సాహెబు మహమ్మద్ హుస్సేన్, సాయిబాబా మరియు తాజుద్దీను బాబాలు ఆ స్థలాన్ని విడువలేదు. వీరందరివి మరియు ఇతర పటాలు కూడా నా ఇంట్లో చక్కగా గోడపైన ఉండేవి. కాలచక్రం వీరిని కూడా వదిలిపెట్టలేదు. నేను అక్కడ ఆ పరిస్థితిలో ఉన్నప్పుడు పటాలకు శని పట్టింది ఎందుకో. సృష్టింపబడిన ప్రతి వస్తువు నశించక తప్పదు కదా.
అటువంటి పరిస్థితిలో సాయిబాబా మాత్రం ఆ దుస్థితిని ఎలా తప్పించుకున్నారు అన్న విషయం నాకు ఇంతవరకు ఎవరూ చెప్పలేకపోయారు. ఈ విషయంలోని పూర్తి కథను వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుంది. అంతుపట్టని బాబా లీలలు స్థిరచరాలలో వ్యాపించి ఉన్న వారి శక్తి తెలుస్తుంది. బాబా అబ్దుల్ రెహమాన్ అనే సాధువు యొక్క చిన్న పటం మహమ్మద్ హుస్సేను ధారియా అనే వారి వద్ద ఉండేది. అతడు నాకు ఒక ప్రతిని చాలా ఏళ్ల క్రితం ఇచ్చాడు. నేను దానిని నా బావమరిదికి ఇచ్చాను. ఎందుకంటే అతడు బాబా అబ్దుల్ రెహమాన్కు అంకితమైనవాడు. ఎనిమిది ఏళ్ల వరకు పటం అతని బల్ల సొరుగులో ఉండేది. ఒకసారి అకస్మాత్తుగా కనిపిస్తే దానిని ముంబైలోని అంగడికి తీసుకుని వెళ్ళాడు. అబ్దుల్ రెహమాన్ నిలువెత్తు సైజులో పటాన్ని అందంగా తయారు చేయించాడు. దానిని తీసుకుని వెళ్ళి వారికి బహూకరిస్తే వారు ప్రసన్నులవుతారని తలచాడు. అటువంటివి మరిన్ని కాపీలను తీయించి ఆప్తులకు మిత్రులకు పంచాడు. నాకు కూడా ఒక కాపీని ఇవ్వగా నేను దానిని గోడకు తగిలించాను. తరువాత నూరు మహమ్మద్ అందమైన ఆ పటాన్ని అబ్దుల్ రెహమాన్ దర్బారులో వారికి సమర్పించాలని అనుకున్నాడు. కానీ అతని మనసు తెలుసుకొని ఆ పటాన్ని చూడగానే అబ్దుల్ రెహమాన్ అత్యంత కోపంతో అతనిని కొట్టాలని లేచాడు. అంతేకాదు, అతనిని అవమానపరిచి అక్కడి నుండి తరిమివేశాడు. దానితో అతనికి చాలా దుఃఖం కలిగింది. బాగా చింత పట్టుకుంది. దీనంగా ఉదాసీనతో బాధతో డబ్బుకు డబ్బు పోయింది, గురుకృపకు దూరమయ్యాడు. గురుకృపా ప్రా పాత్రుణ్ణైన నేను ఇప్పుడు గురువు కోపానికి కారణమయ్యాను అని ఆలోచించి అనుమానాలతో ఆ పటాలను నీటిలో ముంచను ఆరంభించాను. ఇక ఈ సాధువుల పటాలు ఇంట్లో ఉంచరాదు, వీని వలననే గురువు ప్రేమకు దూరమయ్యాను. అనవసరమైన ఈ పని ఎందుకు? ఈ పటాల కారణంగా మా గురువు నన్ను కోపగిస్తారు, నాకు హాని కూడా కలగవచ్చు. వానితో నాకు పని లేదు. ప్రతిమలను పటాలను పూజించటం గురువుకు ఇష్టం లేదు. వారికి కోపాన్ని తెచ్చిన ఆ పటాల వలన నాకేమి ప్రయోజనం? ఆ పటాలను తయారు చేయించటానికి చాలా డబ్బు ఖర్చు అయింది. అయినా ఇప్పుడు వానిని నీటిలో వదిలిపెట్టడం తప్ప మరో గత్యంతరం లేదు అని ఆలోచించి నా బావమరిది పటాలను ఎవరడిగినా ఇవ్వకుండా వాణ్ణి తీసుకుని నేరుగా హార్బరుకు వెళ్ళాడు. నేరుగా అపోలో బందరు వద్దకు వెళ్ళి ఒక నావను అద్దెకు తీసుకుని సముద్రంలో కొంత దూరం వెళ్ళి చివరకు వానిని నీటిలో వదిలివేశాడు.
అంతటితో ఆగలేదు. బాంద్రాకు వచ్చి మరలా అదే పని మొదలుపెట్టాడు. ఆప్తులను బంధువులను ప్రార్థించి పటాలను అడిగి తీసుకున్నాడు. అబ్దుల్ బాబా కోపగించారు కనుక ఆ పటాలు ఎవరి వద్ద ఉన్నా వానిని తిరిగి ఇవ్వాలి, ఎందుకంటే వానిని నీటిలో విసర్జించాలి అని ప్రార్థించాడు. నాకు ఇచ్చిన కాపీని మరియు మా బావ నుండి సోదరి నుండి కూడా మొత్తం ఆరు పటాలను తీసుకున్నాడు. తరువాత కోపంగా ఆ కాపీలను తీసుకుని వెళ్ళి బాంద్రా పట్టణం దగ్గర సముద్రం నిండుగా ఉన్న చోట వెళ్ళాడు. ఒక బెస్తవాణిని పిలిచి పటాలన్నింటినీ అతనికి ఇచ్చి సముద్ర జలంలో నిమజ్జనం చేయించాడు. అప్పుడు నేను అతని ఇంట్లో రోగగ్రస్తుడినై ఉన్నాను. ఆ పటాలు నాకు కూడా కష్టాలు కలిగిస్తున్నాయని అతడు నాకు బోధించాడు. వానినన్నిటినీ సముద్రంలో వదిలివేసినప్పుడే నీ కష్టాలు తొలగిపోతాయని చెప్పాడు. నేను నా వ్యవహారాలను చూచుకునే నా గుమస్తాను పిలిపించి అతని చేతికి ఇంటికి తాళం చెవిని ఇచ్చి ఇంట్లో ఉన్న సత్పురుషుల పటాలన్నింటినీ తెప్పించి నా బావమరిదికి అప్పగించాను. బావమరిది వెంటనే తోటమాలిని పిలిచి అతని ద్వారా వానిని చింబాయి దేవాలయం వద్ద ఉన్న సముద్ర జలంలో పడవేయించాడు. రెండు మాసాలు గడిచాక నా ఆరోగ్యం బాగుపడి నా ఇంటికి వెళ్ళి అత్యంత ఆశ్చర్యపడ్డాను. మీకు ఇచ్చిన బాబా పటం ద్వారానికి ఎదురుగా ఉన్న గోడపై చక్కగా మునిపటి వలనే ఉండటం చూచి చకితుడినయ్యాను. గుమస్తా అన్ని పటాలు తీసుకుని వచ్చాడు కరా, మరి ఇది మాత్రం చిత్రంగా ఇలాగే ఎలా ఉండిపోయింది అని అనుకుని వెంటనే ఆ పటాన్ని తీసి అలమారాలో దాచి ఉంచాను. నా బావమరిది కళ్ళలో పడితే వెంటనే తీసుకుని వెళ్ళి తన చేత్తో నీళ్లలో ముంచేసి జలసమాధి చేస్తాడు అని అనిపించింది. ఈ పటాన్ని నా ఇంట్లో ఉంచరాదు, బావమరిది చూస్తే నీటిలో ముంచి వేస్తాడు. ఇతరులకు భక్తులు కాని వారికి నిస్సందేహంగా ఇవ్వలేను. బాబా ఆలోచించకుండా ఎవరికైనా ఇస్తే పూజాపచారాలు సరిగ్గా జరుగుతాయో లేదో అని ఎంతో కాలం మనసులో ఆందోళన. ఈ పటం ఎక్కడ సురక్షితంగా ఉంటుంది? తమ ఇంట్లో ఉచితమైన స్థలంలో శ్రద్ధగా అట్టిపెట్టుకునే వారికి ఇవ్వాలి అని దీర్ఘంగా ఆలోచిస్తూ సతమతమవుతుంటే మౌలానా దర్బారుకు వెళ్ళి ఇస్ముకు వృత్తాంతాన్నంతా తెలియజేయమని సాయియే నాకు చక్కని ఆలోచనను సూచించారు. నేను వెంటనే పీరు మౌలానా దర్బారుకు వెళ్ళి ముజావర్ ఇస్ముతో సాదరంగా విషయమంతటిని ఏకాంతంలో తెలియజేశాను. మీ వద్ద నిర్భయంగా ఉంచవచ్చని మేము ఉభయులం ఆ రోజే నిశ్చయించుకున్నాం. ఈ సాయి సమర్థుని పటం మీ వద్ద సురక్షితంగా ఉంటుందని, దానిని మీ వద్దనే ఉంచాలని, స్వయంగా వచ్చి మీకు సమర్పించాలని అనుకున్నాం.
ఆ నిశ్చయం ప్రకారం పటాన్ని మీకు ఇచ్చాము. అప్పుడు మీరు భోజనానికి సిద్ధంగా ఉండడం చూచి మేము వెంటనే తిరిగి వచ్చేశాము. ఇంత కథను వినడానికి అప్పుడు మీకు తీరిక లేదు. సావకాశంగా చెప్పవచ్చని నేను వచ్చేశాను. ఇవాళ రేపు అని అనుకుంటూ మొత్తం తొమ్మిదేళ్లు గడిచాక అకస్మాత్తుగా ఇవాళ ఇద్దరం కలిశాము. గతించిన విషయాలను గుర్తుకు తెచ్చుకున్నాము. మీ వింత స్వప్నం గురించి మీరు చెప్పారు. ఇది నా అపూర్వ కథతో సంబంధం కలిగి ఉంది. నిజంగా ఈ లీల అద్భుతమైనది కదూ. ఇప్పుడు శ్రోతలు మరో కథను సావధాన చిత్తులై వినండి. ప్రేమికులైన భక్తులను బాబా అత్యంత ప్రేమతో ఎలా చూసేవారు? పరమార్థమందు నిజమైన శ్రద్ధ గల వారికి అందు బాబాకు చాలా అభిమానం. అట్టి వారి సకల కష్టాలను తొలగించి వారికి ఆత్మానందాన్ని ప్రసాదిస్తారు. ఈ విషయంలోని మధురమైన అనుభవం బాబాసాహెబు దేవు కోరికను తీర్చి అతని వ్రతాన్ని నెరవేర్చి అతనికి భక్తిని ప్రసాదించారు. పగలు ఉద్యోగం చేయకపోతే దేవుకు జీవనం గడవదు. కానీ రాత్రిపూట పరమార్థ సాధనకు ఇబ్బంది ఎందుకుండాలి? ఎంతో కాలం నుండి నిత్యం జ్ఞానేశ్వరుని పఠించాలని దేవు కోరిక. కానీ ఏదో ఒక విఘ్నం వలన అతనికి అది సాధ్యం కాలేదు. ప్రతిరోజు నియమంగా భగవద్గీతలోని ఒక అధ్యాయాన్ని పఠించినట్లే జ్ఞానేశ్వరిని కూడా ఏ అంతరాయం లేకుండా పఠించలేకపోయేవాడు. ఇతర గ్రంథాలను నియమంగా చదువుతాడు గాని జ్ఞానేశ్వరిని పఠించాలన్న అతని కోరిక తీరలేదు. ఒకసారి దేవు మూడు మాసాలు సెలవు తీసుకుని షిరిడీకి వెళ్ళాడు. అక్కడ నుండి తిరిగి పౌండులోని తన ఇంటికి వచ్చి సుఖంగా విశ్రాంతి తీసుకోవాలి అని అనుకున్నాడు. అక్కడ ఇతర కార్యాలు జరిగాయి. నియమంగా చదివే ఇతర గ్రంథాలను పఠించాడు. కానీ జ్ఞానేశ్వరిని పఠించాలన్న అతని కోరిక తీరే కాలం రాలేదు. జ్ఞానేశ్వరిని చేతిలోకి తీసుకోగానే మనసులోని వికల్పాల వలన ఊరికే పైపైన పఠించటమే గాని హృదయంలో ప్రేమ ఉప్పొంగేది కాదు. ఎంతగా తపించిపోతున్నా తన నిశ్చయం సిద్ధించటం లేదు. ప్రతిరోజు నియమంగా ఐదు శ్లోకాలైనా పఠించలేకపోయేవాడు. ప్రతిదినం ఐదు శ్లోకాలను చదవాలని నిశ్చయించుకున్నాడు. కానీ అది కూడా నియమంగా చదవటం అతనికి సాధ్యం కాలేదు. అందువలన సాయిబాబా ప్రేమగా చదువు అని స్వయంగా ఆజ్ఞాపించినప్పుడే జ్ఞానేశ్వరిని చదవటానికి ఉపక్రమిస్తాను అని అనుకున్నాడు. అలా సాయి చరణాలయందు విశ్వాసం కలిగి సాయిబాబా ఆజ్ఞాపించినప్పుడు జ్ఞానేశ్వరిని చదువుతానని కృత నిశ్చయంతో ఉన్నాడు. శ్రీ సాయి సచ్చరితం నలభై ఒకటవ అధ్యాయం మొదటి భాగం సమాప్తం.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।